Welcome to S-Logic. Next class data menu. Previous క్లాస్లో మీకు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, formulas, trace, precision trace, dependence ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా ఎక్స్టర్నల్ డేటా కోసం యూజ్ చేస్తాము. అంటే యాక్సెస్ నుంచి కానీ, వెబ్సైట్ నుంచి కానీ, అలాగే ఫ్రమ్ టెక్స్ట్ డాక్యుమెంట్ నుంచి కానీ, other sources like S Q L server నుంచి ఇవన్నీ ఎలా తీసుకుంటాము ఏంటి అనేది వర్డ్లో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సింపుల్గా చెప్పాలంటే మనకు ఆల్రెడీ ఇందులో ఉంటే డేటా సేవ్ అయి ఉంటే తీసుకోవడానికి వస్తుంది. ఎగ్జాంపుల్ నేను ఇక్కడ సేవ్ ఎలా చేయాలనేది వర్డ్ నుంచి మనం సేవ్ చేసుకోవచ్చు కూడా యాక్సెస్ పాయింట్లో, యాక్సెస్ ఫార్మేట్లో. ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ ఎంప్లాయీస్ డేటా ఉంది, ఎక్కడ కావాలనేది మనం మెన్షన్ చేసుకుంటాం. ఎగ్జాంపుల్ నాకు వన్ సపరేట్ సీట్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఫ్రమ్ యాక్సెస్ లిస్ట్ ఏంటి జస్ట్ సెలెక్ట్ చేసుకొని ఓపెన్ అనగానే ఎగ్జాక్ట్లీ ఆ పర్టికులర్ డాక్యుమెంట్లో ఉన్నాయి మొత్తం వచ్చేస్తాయి. ఎక్కడ కావాలనేది ఇక్కడ మెన్షన్ చేస్తాం. ఆల్రెడీ ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఏ వన్ అనేది ఆటోమేటిక్ వచ్చేసింది. ఓకే అంటున్నాను. ఓకేనా? ఇవి సేవ్ చేయటం ఎలా ఏంటి అనేది మీకు వర్డ్ వర్డ్ నుంచి మనం యాక్సెస్ ఫార్మేట్లో సేవ్ చేసుకొని ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకున్నాము. సో వర్డ్ వర్డ్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీకు ఒకవేళ వెబ్సైట్ నుంచి ఏదైనా డేటాని ఇంపోర్ట్ చేయాలనుకున్నా కూడా ఫ్రమ్ వెబ్ అని తీసుకుంటాము. excel ఫార్మేట్లో కొంచెం కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది ఎక్సెల్లోకి ఇంపోర్ట్ చేయటం, అందుకని సేమ్ ఆప్షన్ మీకు వర్డ్ డాక్యుమెంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. వర్డ్ నుంచి కూడా ఎలా సేవ్ చేసుకుంటాము, దాన్ని ఎక్సెల్లోకి ఎలా ఇంపోర్ట్ చేస్తాము, వెబ్సైట్ నుంచి ఎలా తీసుకుంటాము అనేది మళ్ళీ ఒక క్లాస్లో మీకు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆల్రెడీ మీకు తెలిసిన ఆప్షన్సే నేను షార్ట్కట్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. ప్రీవియస్ క్లాస్లో ఉన్న ఇవన్నీ కూడా సార్ట్, జస్ట్ అసెండింగ్ డిసెండింగ్ అని టూ ఆప్షన్స్ వస్తాయి కదా మనకి ఇక్కడ, సెలెక్ట్ చేసుకుంటాము. ఆర్డర్లో పెట్టడం, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ర్యాంక్ ఉంది, ర్యాంక్ కరెక్ట్ ఆర్డర్లో లేదు, సెవెన్ ఫైవ్ ఎయిట్ టెన్ ఇలా జిగ్జాగ్లో ఉంది, మనకు ఆర్డర్లో కావాలి. ఇక్కడ టైటిల్ చూస్ చేసుకుంటాం మనం, ఏ టైటిల్ని మనం అప్లై చేయాలనుకుంటున్నామో సెలెక్ట్ చేసుకొని. ఇక్కడ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా ఇక్కడ వాల్యూస్ అని వచ్చింది. స్మాల్ టు బిగ్గా, big to small. Example small to big, see one two three four five ఆర్డర్లో వచ్చింది కదా. జస్ట్ సెలెక్ట్ చేయటం, సార్ట్లోకి వెళ్ళడం, ఇక్కడ మనం చూస్ చేసుకునే టైటిల్ని బట్టి సార్ట్ ఆన్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు నేమ్ అని తీసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు చూడండి ఆర్డర్ ఎలా వచ్చింది, ఏ టు జెడా జెడ్ టు ఏనా. సో ఎగ్జాంపుల్ ఆల్ఫాబెటిక్స్లో రావాలి, ఫస్ట్ ఏతో స్టార్ట్ అయ్యే నేమ్స్ అనుకుంటే ఏ టు జెడ్ అని తీసుకోవచ్చు. సో ఇక్కడ మన టైటిల్ని బట్టి ఇక్కడ చేంజ్ అయిపోతుంది. మళ్ళీ నంబరింగ్స్ ఉన్నాయి కాబట్టి small to big, big to small అని వచ్చింది. ఇవన్నీ సపరేట్ క్లాస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఆల్రెడీ, చెక్ చేసుకోండి. మీ షార్ట్ కట్లో వెళ్ళిపోతున్నాను. ఫిల్టర్ ఫిల్టర్ జస్ట్ వడపోత అంటే ఉన్న డేటాలోంచి మనకు కావాల్సిన పర్టికులర్ డేటాని మనం ఈజీగా ఎలా ఫైండ్ చేసుకుంటాము, ఎలా సపరేట్ చేసుకుంటాము, సో ఫిల్టర్ ద్వారా మనం చూసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఫిల్టర్ అనగానే ఇది ఆటో ఫిల్టర్ లాగా, అంటే ఈచ్ అండ్ ఎవ్రీ టైటిల్లో కూడా సింబల్స్ వచ్చేస్తాయి. మనకు కావాల్సిన పర్టికులర్ డేటాని ఇక్కడ నుంచి మనం చూస్ చేసుకోవచ్చు. జస్ట్ క్లిక్ చేస్తాం, కావాల్సిన టైటిల్స్ ఏంటి, then okay. Okay, so name వైజ్గా కావచ్చు, సబ్జెక్ట్ వైజ్గా కావచ్చు, ఏవేవి టిక్ పెట్టుకుంటామో అవి మాత్రమే విజిబుల్ అవుతుంది. ఇన్ కేస్ మీకు ఈ పర్టికులర్ టేబుల్లో కూడా సమ్ అన్ఆర్డర్ లిస్టు అంటే ఆర్డర్లో లేనివి ఏవైనా మనం తీసుకోవాలి అనుకుంటే ఫస్ట్ మనం టైప్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేమ్ అనే టైటిల్లో నాకు సో ఎవరెవరివి కావాలి చూసుకుందాం. Satya, then Varun and Vijay. ఇక్కడంటే తక్కువ వాల్యూసే ఉన్నాయి కాబట్టి ఈజీగా, తక్కువ టైటిల్స్ ఉన్నాయి కాబట్టి ఈజీగా ట్రై చేస్తాం. ఎక్కువ ఉన్నప్పుడు, టేబుల్ పెద్దగా ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది కాబట్టి సింపుల్గా మనం ముందే టైప్ చేసుకొని మనకు కావాల్సిన అడ్వాన్స్డ్ ఫిల్టర్లోకి వెళ్తాం. ఇక్కడ లిస్ట్ రేంజ్ ఉన్నప్పుడు టేబుల్ సెలెక్ట్ చేసుకోవాలి. చాలా వరకు ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చి వచ్చిన వెంటనే లిస్ట్ రేంజ్ అనగానే ఇవి సెలెక్ట్ చేసేస్తుంటారు. బట్ ఇక్కడ లిస్ట్ రేంజ్ అంటే ఎంటైర్ టేబుల్ సెలెక్ట్లో ఉండాలి. కింద క్రైటీరియా రేంజ్ అని ఉంది కదా, ఇక్కడ మనకు కావాల్సిన పర్టికులర్ వాల్యూస్ ఏంటి, then okay అంటే ఎగ్జాక్ట్లీ అవే డిస్ప్లే అవుతాయి. ఇన్ కేస్ మనకు క్లియర్ చేస్తున్నా నేను, ఈ పర్టికులర్ టైటిల్స్ అనేవి నాకు వేరే దగ్గర కావాలి, ఇక్కడ కాకుండా ఈ త్రీ స్టూడెంట్స్కి సంబంధించిన డేటా అనేది వేరే దగ్గర కావాలి అనుకుంటే అప్పుడు సేమ్ ఆప్షన్, లిస్ట్ రేంజ్ అంటే టేబుల్ సెలెక్షన్, క్రైటీరియా అంటే మనం టైప్ చేసుకున్నవి, then copy to another location, ఏ లొకేషన్లో కావాలనుకుంటున్నామో ఆ లొకేషన్ని మెన్షన్ చేసేసి జస్ట్ ఓకే అంటే ఎగ్జాక్ట్లీ డిస్ప్లే అయిపోతుంది. ఓకే, ఇది మనకు auto and advanced filter. The next one text to columns, ఇది కూడా ప్రీవియస్ ఆప్షనే. Single cell to multi cells ఏమైనా చేంజ్ చేయాల్సి వస్తే ఎగ్జాంపుల్ ఒక చిన్న టేబుల్ తీసుకుందాం. Serial number comma name comma contact then comma address. Example ఎగ్జాంపుల్కి మరి ఎందుకు ఇవి సపరేట్గానే టైప్ చేసుకోవచ్చు కదా, ఒకే దగ్గర ఎందుకు టైప్ చేసుకున్నామంటే ఇక్కడైతే ఎక్సెల్లో అయితే డైరెక్ట్గా టైప్ చేసుకుంటామో, ఎప్పుడైతే మనం ఎక్స్టర్నల్ డేటా తీసుకున్నామో ఫర్ ఎగ్జాంపుల్ వర్డ్ నుంచి కానీ ఇంటర్నెట్ నుంచి కానీ ఇంకా అదర్ సోర్స్ ఎక్కడి నుంచి అయినా మనం కాపీ పేస్ట్ చేసినా ఇంపోర్ట్ చేసుకున్నా ఇలా సింగిల్ సెల్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు వాటిని మనం సింగ్ సింపుల్గా ఈ చిన్న ఆప్షన్ యూజ్ చేసేసి షిఫ్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకుంటాము, ఎంటర్ సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎగ్జాక్ట్లీ ఏ సెల్లో ఉందో ఆ సెల్ని సెలెక్ట్ చేసుకొని text to columns delimited. Then next అన్నప్పుడు ఇక్కడ ఆప్షన్స్ అయితే వస్తాయి. అంటే మనం ఏ ఆప్షన్స్ని మనం ఇక్కడ చూసుకోవచ్చు, అంటే టూ టైటిల్స్కి మధ్య ఏమేమి ఉన్నాయి, దేన్ని బేస్ చేసుకుని మనం డివైడ్ చేస్తున్నాము, ట్యాబా, సెమికాలనా, కామనా, స్పేసా, అదర్ సింబలా. ఏముంది ఇక్కడ కామా. సో కామా టిక్ చేయగానే చూడండి లైన్స్ వచ్చేసాయి కదా. Then next finish. But నాకు వేరే దగ్గర కావాలి, డెస్టినేషన్ ప్లేస్ వేరే ఉంది. సో సింపుల్గా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ డీలిమిటెడ్, then ఇక్కడ చూడండి కామా చూస్ చేసిన తర్వాత నెక్స్ట్ అన్నప్పుడు ఇక్కడ అడుగుతుంది ఎక్కడ కావాలనుకుంటున్నామో ఆ పర్టికులర్ సెల్ని సెలెక్ట్ చేసుకొని ఫినిష్ అనొచ్చు. సి సో అవి ట్యాబ్ అవన్నీ కామన్. ఇన్ కేస్ మీకు అక్కడ ఏదైనా సింబల్ ఉంది అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు name and any symbol like at the rate of అనుకుందాం, అడ్రస్ తీసుకుంటున్నాను నేను.
సో ఈ రెండు నాకు సపరేట్ అయిపోవాలి, నేమ్ సపరేట్గా రావాలి, అడ్రస్ సపరేట్గా రావాలి. Text to column delimited, then next. ఇక్కడ మనకు స్పెషల్ సింబల్ ఉన్నప్పుడు ఈ బాక్స్లో మనం మెన్షన్ చేసుకోవచ్చు. Next, then finish. Okay, ఇది మనకు టెక్స్ట్ టు కాలమ్స్ సపరేట్ సపరేట్గా ఉన్నాయి, మళ్ళీ సింగిల్ సెల్లోకి ఎలా వస్తాయంటే దానికి కాన్కాటినేట్ ఫార్ములాని నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఆ పర్టికులర్ వీడియోలో. సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి, క్లారిటీ వస్తుంది. ఇంకా then remove duplicates. ఏవైనా బై మిస్టేక్లో మనం డూప్లికేట్స్ క్రియేట్ చేసి ఉంటే, ఎంటర్ చేసి ఉంటే, జనరల్గా ఐడీస్ ఐడీస్ని బేస్ చేసుకొని ఎంటర్ చేసినప్పుడు బై మిస్టేక్లో రాంగ్ బిల్స్ పడి ఉండొచ్చు. అలాంటప్పుడు వాటిని రిమూవ్ చేయాలి అనుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సమ్ నేమ్స్ తీసుకుంటున్నాను నేను. ఇక్కడ ఇందులో నేను సత్య అండ్ వరుణ్ అనేవి రిపీట్ చేశాను. ఒకసారి చెక్ చేద్దాం. సింపుల్ సెలెక్ట్ చేసుకుంటాం. రిమూవ్ డూప్లికేట్స్ అన్నప్పుడు సెలెక్ట్ కాలమ్స్, సింగిల్ కాలమే సెలెక్ట్ చేశాను నేను. సో మొత్తం టేబుల్ మొత్తం సెలెక్ట్ చేసినప్పుడు ఆప్షన్స్ అడుగుతుంది ఏ కాలం కావాలనేది. నేను ఒకటే కాలం సెలెక్ట్ చేసుకున్నా కాబట్టి ఇక్కడ టైటిల్ ఏముంది, నేమ్ అని వచ్చింది. ఓకే అంటున్నాను. చూడండి, so two duplicate values found and removed. So two duplicates అనేవి రిమూవ్ చేసేసి మనకు నైన్ యూనిక్ నెంబర్స్ని అయితే యూనిక్ వాల్యూస్ని అయితే ఇచ్చేసింది. ఓకే, ఇది మనకు రిమూవ్ డూప్లికేట్ ఆప్షన్ అనేది యూజ్ అవుతుంది ఇక్కడ. The next one data validation. Validation అనేది ఆల్రెడీ మీకు ఒక సపరేట్ వీడియోగానే అప్లోడ్ చేశాను, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, అది ఇంపార్టెంట్ టాపిక్. బట్ ఇక్కడ నేను సింపుల్గా షార్ట్కట్గా చెప్తాను, మీకు డీటెయిల్గా కావాలనుకుంటే వ్యాలిడేషన్ వీడియో ఒకసారి చూడండి. సో వ్యాలిడేషన్ అంటే బిఫోర్ వాల్యూస్, వాల్యూస్ ఎంటర్ చేయడానికంటే ముందే అప్లై చేస్తాం. ఒక కంట్రోలర్గా ఇది మనకు పనిచేస్తుంది. ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ టేబుల్లో మనకు ఫోర్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఫోర్ సబ్జెక్ట్లో మ్యాక్సిమం అప్ టు హండ్రెడ్ వరకు మాత్రమే మనకు అవసరం అవుతుంది. కానీ బై మిస్టేక్లో మనం ఎంటర్ ఎక్స్ట్రాగా ఎంటర్ చేసాం అనుకోండి, అది ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. ఎక్కువగా మనము అమౌంట్ టైంలో చూస్తూ ఉంటాం. ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ఎంటర్ చేయాలి అనుకోకుండా ఒక జీరో ఎక్కువ పడడం వల్ల ఏమవుతుంది, ఫిఫ్టీన్ థౌజండ్ కాస్త వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ అయిపోయింది. ఇలాంటివన్నీ మనకు ప్రాబ్లం క్రియేట్ చేస్తాయి. కాబట్టి ముందే అంటే ఎంటర్ చేయడానికంటే ముందే ఆ పర్టికులర్ ఏరియా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వ్యాలిడేషన్ ద్వారా మనము ఒక కంట్రోల్ ఆప్షన్ అయితే పెట్టొచ్చు. ఎగ్జాంపుల్ నంబరింగ్స్, జనరల్ నంబరింగ్స్కే కాబట్టి ఓల్డ్ నంబర్ అని తీసుకొని లెస్ దెన్ హండ్రెడ్ అని ఇస్తున్నాను. ఓకే, సి హండ్రెడ్ లోపు ఎంత టైప్ చేసినా కూడా అది యాక్సెప్ట్ చేస్తుంది. బై మిస్టేక్గా ఎక్స్ట్రాగా టైప్ చేస్తే వెంటనే ఎర్రర్ వస్తుంది. ఆ ఎర్రర్ అలర్ట్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది కంప్లీట్గా మీకు వ్యాలిడేషన్ వీడియోలో ఉంటుంది, అక్కడ చెక్ చేసేయండి వన్స్. సో ఇది వ్యాలిడేషన్లో ఓల్డ్ నంబర్ ఆప్షన్స్, అలాగే list, date, time, text length ఉండాలి, ఎంత ఉండాలి ఏంటి, ఇవన్నీ కూడా వ్యాలిడేషన్కి సంబంధించినవి. కానీ ఇక్కడ ఏంటంటే నాకు సో వ్యాలిడేషన్ ఆల్రెడీ అప్లై చేయడానికంటే ముందే నేను అక్కడ డేటా ఎంటర్ చేసి ఉంది. ఇందులో మన వ్యాలిడేషన్ రూల్స్కి అగనిస్ట్గా ఏమైనా ఉన్నాయా చెక్ చేయాలి. అంటే ఈ ఫోర్ సబ్జెక్ట్స్లో మనకు హండ్రెడ్ కన్నా ఎక్కువ ఒకవేళ ఎక్కడైనా ఎంటర్ చేసి ఉంటే బై మిస్టేక్లో అవి మనకు తెలియాలి. ఇక్కడ టూ టూ డిజిట్స్ కాబట్టి పెద్ద ప్రాబ్లం రాదు, కానీ డిఫరెంట్ వాల్యూస్ ఎంటర్ చేసినప్పుడు లైక్ కాంటాక్ట్ నెంబర్స్ ఎంటర్ చేశారు, టెన్ డిజిట్సే ఉంటాయి మొబైల్ నెంబర్. బై మిస్టేక్లో ఎక్కడైనా ఎక్కువ నెంబర్ కానీ తక్కువ నెంబర్ కానీ టైప్ చేశారా, సో అలాంటివి ఏవైనా రాంగ్ వాల్యూస్ ఏమైనా ఎంటర్ చేశారా చెక్ చేసుకోవడానికి మనకి ఇందులోనే ఇంకో ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఒకవేళ ఇక్కడ సర్కిల్ ఇన్వాల్యూ డేటా ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా మనం వ్యాలిడేషన్ యూజ్ చేసేసి ఈజీగా ట్రేస్ చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ మార్క్స్ని బేస్ చేసుకొని ఎక్కడైనా బై మిస్టేక్లో రాంగ్గా ఎంటర్ చేసి ఉంటే అవి మనం ఎలా ఫైండ్ చేయాలి. సింపుల్, టేబుల్ మొత్తాన్ని సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ వ్యాలిడేషన్ అయితే అప్లై చేద్దాం. ఇక్కడ నుంచి వ్యాలిడేషన్ ఏం కావాలనుకుంటున్నాం మనం, ఇక్కడ నంబరింగ్స్లో లెస్ దెన్ ఒక రేంజ్ అయితే ఇస్తున్నాము. ఒకవేళ హండ్రెడ్ వచ్చినా కూడా మనకు తెలియాలనుకుంటే వన్ నాట్ వన్ పెట్టుకోవచ్చు, or less than or equal to కూడా అప్లై చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ నేను ఒక హండ్రెడ్ ఇస్తున్నాను. ఓకే, సో అది ఉన్న వాటిని రిమూవ్ ఏం చేయదు, కానీ సో అక్కడ వరకు ఏమైంది, వ్యాలిడేషన్ అయితే అప్లై అయింది. దీనివల్ల మనకు యూజ్ ఏంటంటే ఎగ్జాక్ట్లీ ఆ ఏరియా సెలెక్ట్ చేసుకొని సర్కిల్స్ అప్లై చేసుకోవచ్చు. ఎక్కడైతే ఎర్రర్స్ ఉన్నాయో ఎగ్జాక్ట్లీ చూపిస్తుంది. సో ఇందాక నేను టైటిల్ కూడా సెలెక్ట్ చేశాను కాబట్టి ఎగ్జాక్ట్లీ అక్కడ కూడా వచ్చింది. జస్ట్ రిమూవ్ చేసేద్దాము any value. Okay done. So ఎక్కడెక్కడ మిస్టేక్స్ ఉన్నాయో మనకి ఈజీగా ఫైండ్ చేసి చూపిస్తుంది. సో ఇక్కడ మనం లెస్ దెన్ హండ్రెడ్ ఇచ్చాం, హండ్రెడ్ కన్నా ఎక్కువ ఎక్కడ ఉన్నాయి, గాట్ it. So ఏదైనా కావచ్చు, లేకపోతే ఎగ్జాక్ట్లీ థర్టీ ఫైవ్ వాల్యూస్ ఉన్నాయి, ఎగ్జాక్ట్లీ పాస్ మార్క్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మనకు తెలియాలి. సో ఏం చేయొచ్చు, ఏం చేసుకోవచ్చు, ఇక్కడ ఎగ్జాక్ట్లీ సెలెక్ట్ చేసుకొని వ్యాలిడేషన్లోకి వెళ్ళేసి ఇప్పుడు మార్క్ చేద్దాం. Old number then equal to equal to thirty five అంటే థర్టీ ఫైవ్ని యాక్సెప్ట్ చేస్తుంది, థర్టీ ఫైవ్కి అగనిస్ట్ ఉన్నాయన్నీ కూడా రాంగ్ వాల్యూస్ అన్నట్టుగా. కాబట్టి ఇక్కడ ఏం చేద్దాం, not equal to thirty five. Okay, ఇప్పుడు మనం ఈజీగా సర్కిల్స్ అప్లై చేసుకోవచ్చు. చూడండి ఎక్కడెక్కడ ఉన్నాయి. ఎక్కువగా ఏంటంటే మనకు ప్రొడక్ట్స్ సంబంధించినవి ఏమైనా ఎక్స్పైర్ డేట్స్ ఉంటాయి కదా, మెడిసిన్స్ కావచ్చు, ఫుడ్ మెటీరియల్ కావచ్చు, ఏమైనా ఎక్స్పైర్ అయిన డేట్స్ ఆల్రెడీ డేటా అంతా ఎంటర్ చేసి ఉంటుంది, అందులో ఎక్కడెక్కడ ఎక్స్పైర్ అయినవి ఉన్నాయి ఆ డేట్ వైజ్గా మనం చెక్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ వ్యాలిడేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అక్కడ ఆ ప్రోడక్ట్ బట్టి తీసుకోవచ్చు మనము, నంబరింగ్స్ కానీ డేట్ ఇస్తున్నా for example less than particular year, greater than particular year, ఆ డేట్ కన్నా అబౌవ్ ఉన్నాయి మాత్రమే మనకు చూపించాలి. అంటే like first first two thousand twenty six above ఉన్నాయి మాత్రమే మనకు యాక్సెప్టబుల్. సో అంతకన్నా ప్రీవియస్ ఉన్నాయి మనకు ఎంటర్ చేస్తే ఎంటర్ అవ్వద్దు అనుకుంటే వ్యాలిడేషన్ ఇస్తాము. For example one by five by two thousand twenty six accept చేసింది, five by six by two thousand twenty five accept చేయట్లా. సో ఇది ఎప్పుడు కొత్తగా డేటా ఎంటర్ చేసే వాటికి ఇది అప్లై అవుతుంది. కానీ సో మనకేంటి అంటే ఆల్రెడీ ఎంటర్ చేసి ఉంటే, ఎగ్జాంపుల్ నేను ముందే టైప్ చేస్తున్నాను fifteen by eight by two thousand twenty two, some dates ఏమైనా ఇద్దాము.
So six by nine by two thousand twenty etcetera, one by four by two thousand twenty six. Okay, some dates అయితే ఇక్కడ ఉన్నాయి. సో వీటిని మనము చెక్ చేయాలి, ఎక్కడెక్కడ మనకు కరెక్ట్గా ఉన్నాయి, ఎక్కడెక్కడ రాంగ్ ఉన్నాయి డేట్స్ అనేవి చెక్ చేయాలి. సో ఆఫ్టర్ వ్యాలిడేషన్ అప్లై చేసినప్పుడు ఇవి మనకు హెల్ప్ అవుతాయి. సో ఇక్కడ ఏం కావాలి, డేట్, ఏ డేట్కి అబవ్ ఉండాలి మెన్షన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి ఇస్తున్నాను, one by one by two thousand twenty five. ఆ పైన ఉన్నాయన్నీ ఓకే, లేని వాటికి మనకు సర్కిల్స్ కావాలి. సో చూసుకోవచ్చు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది. ఓకేనా? ఒకవేళ అక్కర్లేదనుకుంటే ఇక్కడ నుంచే రిమూవ్ చేసుకోవచ్చు క్లియర్గా. ఇంకా ఏమైనా డౌట్ ఉన్నాయి వీటి గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయమంటే మీరు ఒకసారి వ్యాలిడేషన్ చూడండి. చూసిన తర్వాత డౌట్స్ ఏమైనా వస్తే మళ్ళీ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. The next one వచ్చేసి కన్సాలిడేట్. మల్టీ టేబుల్స్ని మనం సింగిల్ టేబుల్ చేయాలి అనుకున్నప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా అంటే చిన్న ఆప్షనే కానీ అవసరం అవ్వచ్చు మనకు, చాలాసార్లు అవసరం అవుతాయి. ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ ఒక త్రీ టేబుల్స్ అయితే ఉన్నాయి, ఆల్రెడీ ఉంది కదా, ఒకసారి రిమూవ్ చేద్దాం ఇవి. ఎస్, ఓకే. సో ఇక్కడ నాకు first year, second year, final year అని త్రీ ఇయర్స్ ఉన్నాయి. ఆ త్రీ ఇయర్స్ని కలిపి ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్కి ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది నాకు ఇక్కడ ఒక టేబుల్లో కావాలి. సో ఎక్కడ కావాలి మనకు అనేది మనం ఫస్ట్ చూస్ చేసుకోవాలి. ప్లేన్ ఉన్న దగ్గర ఎక్కడైనా, ఇక్కడ ఎంటీ సెల్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను చూస్ చేసుకున్నాను. డైరెక్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత రిఫరెన్స్లో వన్ బై వన్ యాడ్ చేసుకుంటాం. Then first one add. So serial number ఎందుకు తీసుకోలేదంటే సీరియల్ నెంబర్ని మనం ప్లస్ చేయం కదా, అలాగే యావరేజ్, ర్యాంక్, రిజల్ట్స్ వీటిని ఏమి యాడ్ చేయం కాబట్టి నేను టోటల్ వరకు తీసుకుంటున్నాను. Then add, then second one add, then third one add, top row left column. ఈ రెండు ఎందుకు టెక్ పెట్టుకోవాలి అనుకుంటే ఇక్కడ మనకు నేమ్స్ ఉన్నాయి కదా, నేమ్స్ అనేవి క్యాలిక్యులేట్ అవ్వవు కాబట్టి ఇక్కడ ఇన్సెట్ అవ్వవు. అవి ఇన్సెట్ అవ్వాలి అనుకుంటే మనకు ఖచ్చితంగా ఈ రెండు టిక్ పెట్టుకోవాలి, లేకపోతే ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఈ వాల్యూ నుంచి మాత్రమే యాడ్ అవుతుంది. సో ఈ రెండింటిని టిక్ పెట్టుకొని ఓకే అంటే ఎగ్జాక్ట్లీ వస్తుంది. జస్ట్ కార్నర్లో ఉన్న టైటిల్ మాత్రం మనం టైప్ చేసుకుంటే సరిపోతుంది. మీకు సీరియల్ నెంబర్ కావాలనుకుంటే నార్మల్ ఇక్కడ ఎంటర్ చేసుకోండి, వన్ నైన్ టూ ఒక టూ నెంబర్స్ ఎంటర్ చేసి ఆ రెండింటిని సెలెక్ట్ చేసుకొని డ్రాగ్ చేస్తే కనుక మీకు మిగతా అన్నీ వచ్చేస్తాయి. చూడండి ఇక్కడ ఈ కార్నర్కి వెళ్తే ఇలా ప్లస్ సింబల్ వస్తుంది. సో ఫాస్ట్గా చెప్పుకుంటూ వెళ్తారు. ఇది తెలియకపోవడం వల్ల చాలామంది ఇలా సెలెక్ట్ చేయడము, డ్రాగ్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇవి సెలెక్ట్ చేసిన తర్వాత కార్నర్కి వెళ్ళాలి, ఇక్కడ డాట్ ఉంటుంది ఎగ్జాక్ట్లీ. డబుల్ క్లిక్ చేసుకోవచ్చు ఫార్ములాస్కి అయితే. వీటికి మనం కంప్లీట్గా కంటిన్యూ అవ్వాలనుకుంటే క్లిక్ చేసి డ్రాగ్ కూడా చేసుకోవచ్చు. Okay, that is consolidate multi to single. ఏవైనా ఇన్కమ్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయి every month, after six months, after one year, total twelve tables కలిపి, టోటల్ సిక్స్ టేబుల్స్ కలిపి సింగిల్గా చెక్ చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటివి మనకు హెల్ప్ అవుతుంది.
Then next one goal seek. Goal seek కూడా మీకు సపరేట్ క్లాస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్ చేయండి. అది కూడా ఇంపార్టెంటే. అది జస్ట్ మీకు ఓల్డ్ వర్షన్కి లేటెస్ట్ వర్షన్కి వ్యూ చేంజ్ అవుతుంది, ట్యాబ్స్ చేంజ్ అవుతుంది, ఆప్షన్స్ సేమే ఉంటాయి. సో మళ్ళీ షార్ట్కట్గా ఒకసారి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు ప్రైస్ ఉంది, T V price twenty five thousand price ఉంది, టూ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారు, ఫైవ్ హండ్రెడ్ డిస్కౌంట్ వెళ్ళిపోయి twenty four thousand five hundred అయింది. సో పర్సంటేజ్ మార్చాలనుకుంటే మనం డైరెక్ట్గా మార్చుకోవచ్చు, ఆటోమేటిక్గా ఈ వాల్యూస్ అనేవి చేంజ్ అవుతాయి. కానీ సమ్టైమ్స్ ఏంటంటే మనకు ఫార్ములాలో ఉన్న వాల్యూ మార్చాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు ఇది exactly eighteen thousand nine hundred and ninety nine అని ప్రైస్ ఫిక్స్ చేశారు, అదే ప్రైస్కి మనకు నెట్ అమౌంట్ చేంజ్ చేయాల్సి వచ్చింది. అప్పుడు ఎంత డిస్కౌంట్ ఇవ్వాలి? సో క్యాలిక్యులేట్ చేస్తూ కూర్చోకుండా సింపుల్గా గోల్ సీక్ ఇక్కడ ఎఫ్ టూలో ప్రైస్ ఎంత పెడుతున్నాం, eighteen thousand nine hundred and ninety nine అనుకుందాం. సో చేంజ్ చేయాల్సినది ఏంటి ఇక్కడ, డిస్కౌంట్. జస్ట్ ఆ సెల్ని మెన్షన్ చేసి ఓకే అంటే ఎగ్జాక్ట్లీ మనకి ఇక్కడ ఈ వాల్యూకి తగినట్టుగా డిస్కౌంట్ వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ రౌండ్ డిజిట్స్ ఏం కాదు, twenty four point zero zero four percent. So ఇంకో చిన్న ఎగ్జాంపుల్గా తీసుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు ఈఎంఐ ఆప్షన్స్ ఉన్నాయి, వ్యాలిడిటీ ఆప్షన్స్ ఉన్నాయి, ఏదైనా తీసుకోవచ్చు ప్రైస్ని మనం మార్చాలనుకున్నా. సో ఇలాంటివి మనకు సింపుల్గా గోల్ సీక్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఏదైనా నెట్ శాలరీ అనుకుందాం, నెట్ శాలరీకి డైరెక్ట్గా గోల్ సీక్లోకి వెళ్తున్నాను. ఇది రౌండ్ డిజిట్గా మనకు eighty thousand net salary fix చేయమన్నారు. అప్పుడు పర్ డేకి ఎంత పడుతుంది, బేసిక్ శాలరీ ఎంత పడుతుంది, డైరెక్ట్గా బేసిక్ శాలరీ సెల్ని మెన్షన్ చేసుకుని ఓకే అంటే ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఎయిటీ థౌజండ్ రావాలంటే ఫర్ మంత్ ఎంత శాలరీ ఫిక్స్ చేయాలి ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ అవుతుంది. సో గోల్ సీక్లో ఇవన్నీ క్లియర్గా ఉంటాయి, ఒకసారి చూసుకోండి. The next one వచ్చేసి సినారియో. ఇదేంటంటే మల్టిపుల్ ఆప్షన్స్గా పెట్టుకోవచ్చు. మనకు చాలా వరకు ఏంటంటే సినారియో అంటే ఏదో చిన్న ఒక ఎగ్జాంపుల్గా చెప్తే అర్థం కాదు, సపరేట్ క్లాస్ తీసుకోవాల్సి వస్తుంది. బట్ మనకు లింక్ అంటే డ్యూయల్ ఫార్ములాస్ లాగా ఇవి చెప్పొచ్చు, డ్యూయల్ ఆప్షన్స్ లాగా చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ఆల్రెడీ వీలుకప్ గురించి ఐడియా ఉంది కాబట్టి ఆ వీలుకప్ని బేస్ చేసుకుని ఎలా అప్లై చేయొచ్చు అనేది నేను చెప్తాను. అంటే సినారియోలో మనం ముందే ఒక డేటా సేవ్ చేసుకొని పెట్టుకొని ఉంటే, మనకు కావాల్సిన ఐడి నేమ్తో సేవ్ చేసుకొని పెట్టుకొని ఉంటే ఆ ఐడిని క్లిక్ చేయగానే ఎగ్జాక్ట్లీ అందులో ఇన్సర్ట్ చేసిన వాల్యూ అనేది డిస్ప్లే అయిపోతుంది. ఎగ్జాంపుల్కి ఒక చిన్న ఫార్ములా చేద్దాం. ఈ పర్టికులర్ టేబుల్లో నాకు నేమ్ టైప్ చేయగానే, సారీ ఇక్కడ వ్యాలిడేషన్ అప్లై చేశాం కదా ఇందాక, రిమూవ్ చేద్దాం.
So any value. Okay, so ఇక్కడ నాకు నేమ్ ఎంటర్ చేయగానే నాకు ఆ పర్టికులర్ స్టూడెంట్కి సంబంధించిన టోటల్ కావాలి, then results వచ్చేయాలి. సో ఈ రెండిట్లో మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. వీలుకప్ చూడని వాళ్ళు ఉంటే వీలుకప్ అని వీడియో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి, ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. So VLOOKUP open bracket. So ఇక్కడ వచ్చేసి మనకు దేనిపైన డిపెండ్ అయి తీసుకుంటున్నాం మనం, సి సెవెంటీన్ నేమ్ పైన కాబట్టి C seventeen, then comma table array ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, నేమ్ నుంచి టోటల్ వరకు కాబట్టి నేను డైరెక్ట్గా క్లిక్ చేసి డ్రాగ్ చేస్తున్నాను. ఇక్కడ మీకు మూవ్ చేస్తుంటే four C five C six C అని కనిపిస్తుంది చూడండి, అంటే కాలమ్స్, సి మీన్స్ కాలమ్స్ అని. ఇక్కడ డైరెక్ట్ కామా ఇచ్చేసి ఆ కాలం నెంబర్ ఇక్కడ మెన్షన్ చేయొచ్చు, అంటే బి నుంచి జీ వరకు ఎన్ని columns, B C D E F G six. Then comma range lookup true false ఇచ్చుకోవచ్చు, then zero షార్ట్కట్గా నేను జీరో ఆప్షన్ యూజ్ చేస్తున్నాను, equals to VLOOKUP open bracket, then lookup value comma table array same name to result, ఇప్పుడు result, then comma nine columns comma zero. Okay, ఇప్పుడు నేమ్ టైప్ చేస్తే మనకు ఆటోమేటిక్గా సో ఆ పర్టికులర్ వాల్యూస్ వస్తున్నాయి. కానీ ఇక్కడ ఏంటి, నేమ్స్ అనేవి రిపీటెడ్గా ఉండొచ్చు కదా, అంటే ఒకరికే ఉండకపోవచ్చు, యూనిక్గా ఉండకపోవచ్చు, సత్య అనే పేరుతో ఇంకా ఎక్కువ స్టూడెంట్స్ ఉండొచ్చు. బట్ ఇక్కడ మనకు డిస్ప్లే అయితే ఆ పేరుతో డిస్ప్లే అయితేనే మనకు క్లారిటీగా తెలుస్తుంది అనుకున్నప్పుడు మనం డైరెక్ట్గా ఇక్కడ ఎంటర్ చేయకుండా ఇక్కడ మనం సేవ్ చేసి పెట్టుకోవచ్చు. సినారియోలో ఏం చేస్తున్నా అంటే నేను యాడ్ అని ఇక్కడ రూల్ నెంబర్ మీద ఎంప్లాయీస్ అనుకోండి, ఎంప్లాయ్ ఐడి పైన, సో ఐడి ఏంటి అనేది మనం ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ ఐడి ఏంటి, రూల్ నెంబర్ అనుకుందాం, అంటే సీరియల్ నెంబర్ అనుకుందాం. ఎగ్జాంపుల్ వన్, ఎప్పుడైతే వన్ అని టైప్ చేస్తానో నాకు సత్య అనే నేమ్ రావాలి, ఆ పర్సన్ డీటెయిల్స్ అనేవి వచ్చేయాలి. సో ఎక్కడ ఇన్సర్ట్ చేస్తున్నాం మనది నేమ్ అంటే సి సెవెంటీన్లో. సో ఇక్కడ చేంజింగ్ సెల్ ఎక్కడ అంటే వన్ అని టైప్ చేయగానే మనకి ఎక్కడ చేంజ్ అవ్వాలో ఆ సెల్ మెన్షన్ చేస్తాం. ఓకే అంటే ఇక్కడ టైటిల్ అడుగుతుంది, సత్య అనేది టైటిల్ ఇస్తున్నా నేను. ఓకే, then అలాగే యాడ్ టూ అని ఇస్తున్నా నేను ఇక్కడ. ఓకే, సేమ్ సి సెవెంటీన్లోనే ఎప్పుడైతే టూ టైప్ చేస్తామో ఎగ్జాక్ట్లీ నాకు అక్కడ చందు. ఇది ఒకరోజు మనం ఎంటర్ చేయడానికి కొంచెం టైం పడుతుంది, బట్ ఫ్యూచర్లో మీకు అది ఈజీగా ఉంటుంది, చెక్ చేయాల్సి వచ్చినప్పుడు ఈజీగా ఉంటుంది. Then next one for example Bhanu. Okay, add four. Okay, మిగతా అన్ని మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ఎగ్జాంపుల్కి ఒక ఫైవ్ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు సడన్గా వచ్చారు, ఒక ఫోర్త్ పర్సన్ వచ్చారు, వాళ్ళ లిస్ట్ ఇక్కడ టెన్ ఉన్నాయి కాబట్టి మీకు ఈజీగా అనిపిస్తుంది. ఒక five hundred members hundred members ఉన్నప్పుడు మీకు అది కొంచెం హార్డ్ అనిపిస్తుంది కాబట్టి సింపుల్గా ఇక్కడ ఎంటర్ చేసి పెట్టుకుని ఉన్నప్పుడు టక్కున వస్తే మనకు కావాల్సింది ఏది సెలెక్ట్ చేసుకుని సో అనగానే ఎగ్జాక్ట్లీ ఆ టైటిల్ ఇక్కడ ఇన్సెట్ అవుతుంది అండ్ ఆ టైటిల్కి సంబంధించిన టోటల్ రిజల్ట్ అనేది కూడా వస్తుంది. ఏది కావాలంటే అది సింపుల్.
సెలెక్ట్ చేసుకుంటాం, then so అంటాం. ఓకే, ఈ ఇది మనకు డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్లో చేసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ టేబుల్స్ పైన చేసుకోవచ్చు. బట్ అవన్నీ ఏంటి అనేది మీకు ఒక సపరేట్ క్లాస్లో చెప్తున్నాను. జస్ట్ ఇప్పుడు మెనూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తున్నా కాబట్టి ఎగ్జాంపుల్ కంటూ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది ఆ డేటా టేబుల్ కోసం ఇది టేబుల్ పైన అప్లై చేసేది ఏం కాదు, ఎంటీ టేబుల్ పైన మనం చేసుకోవచ్చు. ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవడానికి మల్టిపుల్ ఆప్షన్స్గా పెట్టుకోవడానికి అవసరం అవుద్ది. ఇది నెక్స్ట్ క్లాస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఫినిషింగ్ క్లాస్లో. Then group and ungroup ఇది కూడా సో ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ ఒకసారి చూడండి. కొన్ని మనకు ఇందులో ఈ పర్టికులర్ టేబుల్లో కొన్ని మనకు డిస్ప్లే అవ్వాలి, కొన్ని హైడ్ చేసి పెట్టుకోవాలి. అంటే ఎంటైర్ కాలమ్స్ మొత్తం మనకు డిస్ప్లే అవ్వక్కర్లేదు అనుకుంటే, ఎగ్జాంపుల్ స్టూడెంట్ కావచ్చు, ఎంప్లాయీ కావచ్చు, ఎగ్జాంపుల్ లోన్ అనుకుందాం, ఏదైనా ఫైనాన్స్ కంపెనీ డేటా ఎంటర్ చేసుకుంటే అక్కడ నేమ్ ఏంటి, ఫాదర్ నేమ్ ఏంటి, నామినీ ఎవరు, ఏ దేనిపైన తీసుకుంటున్నారు, ఎంత లోన్ తీసుకుంటున్నారు, అడ్రస్ ఏంటి, ఎక్సెట్రా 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 అన్ని బయోడేటా మొత్తం ఉంటుంది. బట్ వాళ్ళు రెగ్యులర్గా ఆ బయోడేటా మొత్తం చెక్ చేయరు కదా. చెక్ చేసేది ఏంటి, సో డ్యూ ఫీజ్ ఏమైనా, డ్యూ అమౌంట్ ఏమైనా ఉందా, ఇన్స్టాల్మెంట్స్ ఏమున్నాయి, టర్మ్స్ ఏమున్నాయి, కొన్ని మాత్రమే చెక్ చేస్తారు. ఎగ్జాంపుల్ స్టూడెంట్ అనుకుంటే సేమ్ ఫీజు ఏమైనా ఉందా, అటెండెన్స్ ఎలా ఉంది, ఎక్సెట్రా చెక్ చేస్తారు. అంటే అన్నీ కనిపించడం వల్ల మనకు కొంచెం గజిబిజిగా ఉంటుంది. అలా లేకుండా సింపుల్గా ఏం చేయొచ్చు, మనం కాలమ్స్ అనుకుంటే కాలమ్స్ సెలెక్ట్ చేసుకుని గ్రూప్ అని హైడ్ చేసుకోవచ్చు కొంచెం నీట్గా. నాకు టోటల్ అనే అండ్ రిజల్ట్ మాత్రమే రెగ్యులర్గా చెక్ చేయాల్సినవి ఉన్నాయి, మిగతా మనం గ్రూప్ చేసుకొని హైడ్ చేసుకోవచ్చు, కొంచెం నీట్గా కనిపిస్తుంది. మళ్ళీ ప్లస్ పైన క్లిక్ చేస్తే అన్హైడ్ అవుతుంది, మైనస్ పైన క్లిక్ చేస్తే హైడ్ అయిపోతుంది. ఓకే, ఒకవేళ మనకు వద్దు అనుకుంటే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నుంచి అన్గ్రూప్లోకి వెళ్ళేసి సింపుల్గా అన్గ్రూప్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం, then ungroup. Okay, ఆటోమేటిక్గా అప్లై చేయాలి, మనకు అంత ఓపిక లేదనుకుంటే ఇక్కడే మనకు ఆటో అవుట్లైన్ అని కూడా ఉంటుంది, అది డిఫాల్ట్గా ఇచ్చేస్తుంది. ఇక్కడ నుంచి కూడా మనకి ఎక్కడి వరకు కావాలంటే అక్కడి వరకు సింపుల్గా హైడ్ చేసుకోవచ్చు. ఓకే, సో అవసరం లేదనుకున్నా మళ్ళీ సేమ్ టేబుల్ మొత్తాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నుంచి క్లియర్ అవుట్లైన్స్. ఓకే, ఇది మనకు group and ungroup option. Sub totals, multiple వాల్యూస్ని మనం టోటల్ చేయాలి అనుకుంటే ఎగ్జాంపుల్ ఇక్కడ శాలరీ డేటా ఉంది, టోటల్ బేసిక్ శాలరీ ఎంత, టోటల్ హెచ్ఆర్ఏ ఎంత, టోటల్ గ్రాస్ ఎంత, సింపుల్ సెలెక్ట్ చేసుకుంటాం, సబ్ టోటల్స్లోకి వెళ్తాం. ఇక్కడ మనం ఏ టేబుల్ అయితే సెలెక్ట్ చేస్తామో ఎగ్జాక్ట్లీ అవే టైటిల్స్ కనిపిస్తాయి. టిక్ పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే, మనకి ఏమేమి కావాలో అవి టిక్ పెట్టేసుకొని ఓకే అంటే గ్రాండ్ టోటల్ వస్తాయి. టోటల్ మనం పే చేయాల్సిన బేసిక్ శాలరీ ఎంత, హెచ్ఆర్ఏ ఎంత, ఎంత పిఎఫ్ కట్ చేసాము, ఎంత ట్యాక్స్ కట్ చేసాము, ఎవ్రీథింగ్ చూపిస్తుంది. అంత ఇంపార్టెంట్ అని కూడా ఏం చెప్పలేను, బట్ అదే ఫార్మేట్లో అవసరమైనప్పుడు మనకు అది హెల్ప్ అవుతుంది. ఎందుకు ఇంపార్టెంట్ కాదంటే ఆటోసమ్ ఆప్షన్స్ చాలా ఉంటాయి మనకు. ఆటోసమ్ ఫార్ములా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా షార్ట్కట్ ఆప్షన్ యూజ్ చేసుకొని క్లిక్ చేసి డ్రాగ్ చేసినా కూడా మనకు గ్రాండ్ టోటల్ వచ్చేస్తుంది. ఇది ఒక ఫార్మేట్. లేదు మనకు ఇదే సబ్ టోటల్ ఫార్మాట్లోనే గ్రాండ్ టోటల్ లాగా అడిగారు అనుకుంటే మాత్రం ఇక్కడ నుంచి డైరెక్ట్గా సబ్ టోటల్స్లోకి వెళ్తే ఇక్కడ మనకేమేం కావాలి టిక్ పెట్టుకొని ఓకే టోటల్ ప్రైస్ ఇది, ఓకే అందులో total discount, total net amount, grand total వచ్చేస్తుంది. ఒకవేళ వద్దు అనుకుంటే సేమ్ ఇక్కడికే వచ్చేసి రిమూవ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే డైరెక్ట్ టోటల్ వచ్చాయి కదా, టోటల్కి మాత్రమే యూజ్ చేస్తారా అంటే ఇక్కడ ఆప్షన్స్ మనం చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఆటోమేటిక్ ఇక్కడ సమ్ అని ఉంది కాబట్టి అన్నీ యాడ్ అయిపోయి వచ్చింది, యాడిషన్ లాగా వర్క్ అయింది అది. ఒకవేళ కౌంట్ అంటే ఎన్ని సెల్స్ ఉన్నాయి, మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం వాల్యూస్ ఏంటి, మినిమం అంటే మినిమం వాల్యూస్ ఏంటి, ఇవన్నీ చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాక్సిమం నాకు ఇంక్లూడింగ్ డిస్కౌంట్తో కావాలి, మ్యాక్సిమం డిస్కౌంట్ ఎంత ఇచ్చాం, లైక్ రిపోర్ట్స్ ఏమన్నా sale report, maximum sale report ఏంటి, ఇలాంటివన్నీ అటెండెన్స్ గురించి కానీ ఇవన్నీ చెక్ చేయడానికి మనకి ఇవి హెల్ప్ అవుతాయి. ఒకవేళ మళ్ళీ వద్దు అనుకుంటే ఇక్కడ నుంచి మనం సింపుల్గా రిమూవ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, ఇది మనకు ఇక్కడ నుంచి sort and filter and tools options outlines వరకు కంప్లీటెడ్. నెక్స్ట్ వన్ వచ్చేసి రివ్యూ. ఇది మ్యాక్సిమం అంతా మీకు వర్డ్లో వచ్చేస్తుంది, review and view option. Macro కూడా మీకు సపరేట్ క్లాస్లో చేయడం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి నెక్స్ట్ క్లాస్లో నేను కవర్ చేసేస్తాను. Thank you.